కావాలి కావాలి.
గిరిజన విలేకరులకు న్యాయం కావాలి.
కావాలి కావాలి.
గిరిజన విలేకరులకు న్యాయం కావాలి.
కావాలి కావాలి. విలేకరుల గృహాలు ధ్వంసం చేసిన వారిపై
చర్యలు తీసుకోవాలి.
విలేకరుల గృహాలు నేలమట్టం చేసిన వారిపై విలేకరుల గృహాలు నేల నేలమట్టం చేసిన వారిపై విలేకరులకు న్యాయం చేయాలి.
చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలి. చేయాలి, చేయాలి.
విలేకరులకు న్యాయం చేయాలి.
చేయాలి, చేయాలి.
విలేకరుల గృహాలు నేలమట్టం చేసిన వారిపై విలేకరుల గృహాలు నేలమట్టం చేసిన వారిపై
చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలి.
విలేకరులకు న్యాయం చేయాలి.
చేయాలి, చేయాలి.
విలేకరుల చట్టాలు పటిష్టంగా అమలు చేయాలి.
చేయాలి, చేయాలి.
జర్నలిస్టుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి.
చేయాలి.
జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించాలి.
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల హక్కులు పటిష్టంగా అమలు చేయాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. చేయాలి, చేయాలి.
జర్నలిస్టుల హక్కులను పటిష్టంగా అమలు చేయాలి.
చేయాలి, చేయాలి.
విలేకరులకు న్యాయం చేయాలి.
చేయాలి, చేయాలి.
విలేకరుల గృహం ధ్వంసం చేసిన వారిపై విలేకరుల గృహాలు ధ్వంసం చేసిన వారిపై విలేకరులకు న్యాయం చేయాలి.
చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలి. చేయాలి, చేయాలి.
విలేకరులకు న్యాయం చేయాలి.
చేయాలి, చేయాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు అనగా అక్టోబర్ రెండు గాంధీ జయంతి. ఈ సందర్భంగా గాంధీ విగ్రహం ఎదుట ముంచంగిపుట్టు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి ఏదైతే జర్నలిస్టుల సంక్షేమం అయితేనేమి వాటి అభివృద్ధికి కేంద్ర రాష్ట్రాలు పనిచేయాలని డిమాండ్ చేస్తూ, అలాగే మరి జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు అయితేనేమి మిగతా సమస్యలన్నీ కూడా పరిష్కారం దిశగా రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పనిచేయాలని కోరుతా ఉన్నాం. మరి ఇదే సందర్భంలో ఇటీవల అనగా నిన్న ఒకటో తారీఖున పాడేరు గిరిజన విలేకరులకు కేటాయించినటువంటి లక్షిపల్లి పంచాయతీ పరిధిలోని కస్తూర్బా గాంధీ గురుకుల విద్యాలయం పక్కన ఏదైతే పది మంది విలేకరులకు యాభై రెండు సెంట్లు ఒక్కొక్కరికి మూడు సెంట్లు స్థలాన్ని కేటాయించింది అప్పటి ప్రభుత్వం రెండు వేల పదహారులో. మరి అటువంటి కేటాయించిన స్థలాన్ని ఈరోజు కొంతమంది ఆ పంచాయతీ చెందిన సర్పంచ్ కానీ లేదంటే వారితో పాటు మిగతా ఎనిమిది మంది అనుచరులు కలిసి నిన్న ఆ యొక్క గృహాలు ధ్వంసం చేయడం జరిగింది. మరి ఏ ఉద్దేశంతో విలేకరులపై వారు నిర్మించుకున్నటువంటి గృహాలపై దాడులు చేయడం సరైన పద్ధతి కాదు. మరి కఠినంగా వాళ్ళకి మరి అధికారులు ప్రభుత్వం స్పందించి ఏదైతే నేలమట్టం చేసినటువంటి వారిపై ఉన్నారో వారికి ఖచ్చితంగా శిక్షించాలి. అలాగే నష్టపరిహారం ఐదు లక్షల రూపాయలు చెల్లించే విధంగా ప్రభుత్వం చొరవ తీసుకోవాలని, అలాగే భవిష్యత్తులో విలేకరులపై ఇటువంటి దాడులు అలాగే విలేకరుల గృహాలపై దాడులు చేయడం జరగకుండా ప్రభుత్వాలు చూసుకోవాల్సిన బాధ్యత ఉందని ఈ సందర్భంగా ముంచంగిపుట్టు ప్రెస్ క్లబ్ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఇప్పటికైనా ఎవరైతే చట్టాన్ని చేతిలో తీసుకొని ఆ విలేకరుల కేటాయించినటువంటి స్థలాన్ని, ఆ నిర్మించుకున్నటువంటి గృహాల్ని ఎవరైతే ధ్వంసం చేశారో వారిపై కఠిన చర్యలు తీసుకొని వారికి శిక్షించాలని ఈ సందర్భంగా ముంచంగిపుట్టు ప్రెస్ క్లబ్ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఫోటో వస్తానమ్మా, ఫోటో తీస్తాను. అలా ఉండండి. సరే, అలా ఉండండి. ఓకే.